Hello friends, మనకి ఇండియన్ కార్ మార్కెట్లో కంఫర్టబుల్ అయిన ఎంపీవీ అంటేనే మనకు గుర్తొచ్చేది మొదటిగా మారుతి సుజుకి నుంచి ఎర్టిగా, లేకపోతే టొయోటా మ్యానుఫ్యాక్చర్ నుంచి ఇన్నోవా. కానీ అసలు ఎవరికో కానీ గుర్తు లేకుండా పోయిన ఒక ఎంపీవీ అంటే అది మనం మహీంద్రా మ్యానుఫ్యాక్చర్ నుంచి మరాజో అని చెప్పవచ్చు. మన యొక్క ఓన్ మ్యానుఫ్యాక్చర్ అయిన మహీంద్రా అండ్ మహీంద్రా చూసుకుంటే ఎస్యూవీ కార్స్ మాత్రమే కాకుండా ఎంపీవీని కూడా చాలా బాగా కంఫర్ట్ మరియు కన్వీనియన్స్ ఇచ్చేటట్టు ప్యాసింజర్స్కు చాలా బాగా రూపొందించారు. ఇంకా చెప్పాలంటే టొయోటా ఇన్నోవాని డైరెక్ట్గా కాంపీట్ చేసేటట్టు ఈ యొక్క కారును వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేశారు. ఈ యొక్క కారుకు మహీంద్రా మ్యానుఫ్యాక్చర్ మరాజో అనే పేరును కూడా ఉంచారు. అన్ఫార్చునేట్గా ఏమైందంటే మహీంద్రా మ్యానుఫ్యాక్చర్ ఎక్స్పెక్ట్ చేసినంత సేల్స్ను అందుకోలేకపోయింది. రీసెంట్గా చూసుకుంటే మహీంద్రా మ్యానుఫ్యాక్చర్ యొక్క అఫీషియల్ వెబ్సైట్ నుంచి ఈ యొక్క కారును తొలగించారు. లోకల్ డీలర్షిప్లో ఏం చెప్తున్నారంటే గడిచిన కొన్ని నెలలుగానే చూస్తుంటే చాలా తక్కువ సంఖ్యలోనే ఈ యొక్క కారు బుకింగ్ అవుతుంది కాబట్టి ఈ యొక్క కారును డీల్స్ చేశారని చెప్తున్నారు. వీటన్నిటిని బట్టి చూస్తుంటే మహీంద్రా మ్యానుఫ్యాక్చర్ అఫీషియల్గానే ఈ యొక్క కారును డిస్కంటిన్యూ చేసినట్టు అనిపిస్తుంది. ఇంతకుముందు చూసుకుంటే మహీంద్రా మరాజోకు చాలా మంచి ఫేస్ లిఫ్ట్ ఇవ్వబోతున్నారు మరియు నెక్స్ట్ జనరేషన్లో లాంచ్ అయిపోతున్నారని చాలా రూమర్స్ వస్తూ ఉండేది. ప్రస్తుతం చూస్తుంటే ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అని ఖచ్చితంగా రాంగ్ అని చెప్పవచ్చు. రీసెంట్గా కూడా మహీంద్రా మ్యానుఫ్యాక్చర్ యొక్క ఎంట్రీ లెవెల్ కార్ అయిన కేయూవీ హండ్రెడ్ కూడా వాళ్ళు అఫీషియల్గా వాళ్ళ యొక్క వెబ్సైట్ నుంచి తొలగించారు. ఇతర ఎంపీవీ కార్ లాగా లేకుండా మహీంద్రా మ్యానుఫ్యాక్చర్ యొక్క మరాజోను చూసుకుంటే చాలా యూనిక్ అయిన ఫీచర్స్ ఉన్నాయి. లాడర్ ఆన్ ఫ్రేమ్ చేసిలో ఫ్రంట్ వీల్ డ్రైవ్ ఆప్షన్తో, ట్రాన్స్వర్స్గా మౌంట్ చేయబడిన ఇంజన్తో, ఫోర్స్డ్ అల్యూమినియం కాంపోనెంట్స్తో ఈ యొక్క సస్పెన్షన్ను రూపొందించి ఉంటారు. ఇది ఈ యొక్క కేటగిరీలోనే ఫస్ట్ ఇన్ సెగ్మెంట్ అని చెప్పవచ్చు. మంచి రైడ్ క్వాలిటీ మరియు సెకండ్ రోలో captain seats, touch screen infotainment system, automatic climatic control, voice recognition అని అన్ని ఫీచర్స్ని ఈ యొక్క కార్లో వీళ్ళు లోడ్ చేసి ఇచ్చారు. ఇంకా ఇంజిన్ పరంగా చూసుకుంటే మహీంద్రా మరాజోలో వన్ పాయింట్ ఫైవ్ లీటర్లో టర్బో డీజిల్ ఇంజిన్ ఇచ్చారు. నూట ఇరవై మూడు హెచ్పీ పవర్ మరియు మూడు వందల ఎన్ఎం టార్క్ను ప్రొడ్యూస్ చేస్తుంది. వీటన్నిటికన్నా ఈ యొక్క ఇంజిన్ చూసుకుంటే చాలా ఫ్యూయల్ ఎఫిషియెంట్ అయిన ఇంజిన్. ఈ యొక్క ఇంజిన్ని మహీంద్రా థార్ యొక్క రియర్ వీల్ డ్రైవ్ వేరియంట్లోనూ మరియు రీసెంట్గా లాంచ్ చేసుకున్న త్రీ ఎక్స్ఓలో కూడా ఈ యొక్క ఇంజిన్ ఇస్తున్నారు. ఇంత మంచి ఆప్షన్స్ ఉన్నప్పటికీ కూడా ఎందుకు ఈ యొక్క కారు చాలా దారుణమైన ఫెయిల్యూర్ని చూస్తుందంటే ఖచ్చితంగా ఇదే రీజన్ని చెప్పలేకపోతున్నాము. సేల్స్ పరంగా సేల్స్ చార్ట్ను చూస్తే కూడా ప్రతి నెల ఒట్టి అరవై కార్ను మాత్రమే వీళ్ళు సేల్ చేస్తున్నారు. దాన్ని బట్టి చూస్తుంటే ప్రతిరోజు ఒట్టి రెండు కార్ను మాత్రమే వీళ్ళు సేల్ చేయగలుగుతున్నారు. ఇంకా గడిచిన నెల చూసుకుంటే ఒట్టి ఏడు వందల ఇరవై ఒక కార్ను మాత్రమే ఓవరాల్గా వీళ్ళు సేల్ చేసి ఉన్నారు. మే రెండు వేల ఇరవై నాలుగులో చూసుకుంటే ఒట్టి పదహారు మరాజో కార్ను మాత్రమే వీళ్ళు సేల్ చేయగలిగారు. ఇంత పెద్ద కారుగా ఉన్నప్పటికీ కూడా ఇంత తక్కువ సంఖ్యలో సేల్ అవ్వడానికి ఏది ముఖ్యమైన కారణం అనే దాని గురించి కూడా ఇప్పుడు చూద్దాము. ఈ యొక్క కారు ఫెయిల్యూర్ అవడానికి మొదటిగా మనం చెప్పాల్సింది మహీంద్రా యొక్క బ్రాండ్ ఇమేజ్ అని చెప్పవచ్చు.
ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో ఈ యొక్క మహీంద్రా మరాజోను మహీంద్రా మ్యానుఫ్యాక్చర్ లాంచ్ చేసుకున్నారు. అప్పట్లో మహీంద్రా మ్యానుఫ్యాక్చర్ అంటేనే ఒక కంఫర్టబుల్ కార్ను ప్రొడ్యూస్ చేసే మ్యానుఫ్యాక్చరర్ కాదు, అది కూడా ఫ్యామిలీ ఆడియన్స్ను కవర్ చేసేటట్టు వాళ్ళ యొక్క లైనప్స్లో ఏ ఒక్క కారు కూడా ఉండేవి కాదు. వాళ్ళ దగ్గర అప్పుడున్న ప్రోడక్ట్ చూసుకుంటే Scorpio, X U V five double O, Xylo లాంటి లైనప్ని వాళ్ళు ఉంచుకున్నారు. మహీంద్రా మ్యానుఫ్యాక్చరింగ్ ఒక కొత్త సెగ్మెంట్ను రూపొందించాలని, అలాగే ఫ్యామిలీ ఆడియన్స్ కూడా చాలా బాగా ఆకర్షించాలని ఈ యొక్క మహీంద్రా మరాజో కారును వీళ్ళు చాలా ఇన్నోవేటివ్గా రూపొందించారు. ఆ యొక్క సమయంలో చూసుకుంటే మనకి ఇండియన్ కార్ మార్కెట్లో ఎంపీవీ సెగ్మెంట్ చాలా బాగా రూల్ చేస్తున్నది చూసుకుంటే లగ్జరీ సెగ్మెంట్లో ఇన్నోవా క్రిస్టా మరియు బడ్జెట్ సెగ్మెంట్లో చూసుకుంటే మారుతి సుజుకి నుంచి ఎర్టిగా. కానీ మహీంద్రా మ్యానుఫ్యాక్చర్ నుంచి కార్ను కొనుగోలు చేసే వాళ్ళు అప్పట్లో చూసుకుంటే చాలా రఫ్ అండ్ టఫ్ అయిన ఎస్యూవీస్ని చాలా ఇష్టపడేవారు. ఎవరి యొక్క బయింగ్ లిస్ట్లో కూడా ఈ యొక్క కార్ అసలు ఆప్షన్గా కూడా ఉండేది కాదు. ఇంకొక విషయం చెప్పాలంటే మహీంద్రా మ్యానుఫ్యాక్చర్ ఈ యొక్క ప్రోడక్ట్ని లాంచ్ చేసేటప్పుడు చాలా ప్రీమియం అయిన ప్రోడక్ట్గానే వాళ్ళు మన యొక్క మార్కెట్కు తెచ్చారు. మారుతి సుజుకి ఎర్టిగా యొక్క టాప్ ఎండ్ వేరియంట్తో కంపేర్ చేశారు మరియు ఇన్నోవా క్రిస్టా యొక్క బేస్ వేరియంట్తో ఈ యొక్క కార్ను కంపారిజన్ చేశారు. ఇంకా టాటా మోటార్స్ నుంచి చూసుకుంటే అప్పుడు హెక్సా కూడా మన యొక్క మార్కెట్లో అవైలబుల్లో ఉండేది. ఇంకా ఎక్కువ పవర్ఫుల్ అయిన డీజిల్ ఇంజిన్తో టాటా హెక్సాను వాళ్ళు లాంచ్ చేశారు. సో దీన్ని బట్టి చూస్తుంటే బడ్జెట్ సెగ్మెంట్లో చూస్తుంటే ఎర్టిగా యొక్క కాంపిటీషన్ చాలా హెవీగా ఉండింది. ఇంకా ఫీచర్స్ పరంగా చూసుకుంటే టాటా హెక్సా చాలా బాగా పర్ఫార్మెన్స్ చేసింది మహీంద్రా మరాజో కంటే. రిలయబిలిటీ మరియు వాల్యూ ఫర్ కోషన్లో చూసుకుంటే మనకు టొయోటా నుంచి ఇన్నోవా క్రిస్టా అవైలబుల్లో ఉండింది. అందువలన ఏ ఒక్క సెగ్మెంట్తోనూ వీళ్ళు డైరెక్ట్గా కాంపిటీషన్ చేయలేకపోయారు. ఇంకా ఫ్యామిలీ బయర్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాలంటే వాళ్ళు రిలయబిలిటీ మరియు ఆఫ్టర్ సేల్స్ అండ్ సర్వీస్ను చాలా బాగా ఎక్స్పెక్ట్ చేస్తారు. ఇవన్నీ చూసుకుంటే మహీంద్రా మరాజో యొక్క ఇనిషియల్ సేల్స్ను చాలా బాగా తగ్గించింది. ఇంకొక రీజన్ అని చెప్పాలంటే మహీంద్రా మరాజో ఒక సుపీరియర్ అయిన ప్రోడక్ట్గా ఉన్నప్పటికీ కూడా చాలా ఎక్కువగానే ఎర్గోనామిక్ ఇష్యూస్ ఉండేవి. ఉదాహరణకు చెప్పాలంటే రియర్ డోర్ పాకెట్స్ను ఎవరు కానీ యాక్సెస్ చేయలేరు డోర్స్ క్లోజ్లో ఉండేటప్పుడు. ఫ్రంట్లో యూఎస్బీ ఛార్జర్ను మనం యాక్సెస్ చేయడానికి కూడా చాలా కష్టంగా ఉండేది. బేసిక్ ఫీచర్ అయిన సెంటర్ లాకింగ్ బటన్ కూడా ఈ యొక్క కార్లో వాళ్ళు ఇవ్వలేదు. ఇలాగ చాలా చిన్న చిన్న ప్రాబ్లం చేసుకుని ఇనీషియల్గా కొనుగోలు చేసే వాళ్ళకు ఉండేది. ఫీచర్ పరంగా మహీంద్రా మరాజోను ఇన్నోవా క్రిస్టాతో కంపారిజన్ చేసుకున్నప్పటికీ కూడా auto dimming I R V M, side curtain air bags, electronic stability program, L E D head lamp లాంటి విషయాలన్నీ ఈ యొక్క మహీంద్రా మరాజోలో మిస్సింగ్ అవుట్ అవుతుంది. ఇంకా ఇంజిన్ పరంగా చూసుకుంటే ఒకటి one point five litre diesel engine option మనకు అవైలబుల్లో ఉండేది. దాంట్లో కూడా చూసుకుంటే మనకు ఆటోమేటిక్ గేర్ బాక్స్ కూడా అవైలబుల్లో లేదు, ఒట్టి మాన్యువల్ మాత్రమే. ఇంత పెద్ద హెవీ కారుకు చూసుకుంటే one point five litre diesel engine ఇవ్వడం అనేది చాలా అండర్ పవర్ రేషియోగా కనిపించేది. ఇంకా దాంతోపాటు ఆటోమేటిక్ గేర్ బాక్స్ కూడా ఇవ్వకపోవడంతో కంఫర్ట్ ఫీచర్ను ఇష్టపడే వాళ్ళకు ఈ కార్ ఖచ్చితంగా సూట్ అవ్వదు. ఫైనల్గా వీటన్నిటికంటే మహీంద్రా మ్యానుఫ్యాక్చర్ ఈ యొక్క కార్ మీద చాలా ఫోకస్ చేయలేదు. అన్ని కారు మ్యానుఫ్యాక్చర్ చూసుకుంటే కొత్తగా ఒక ప్రోడక్ట్ని లాంచ్ చేసేటప్పుడు చాలా మిస్టేక్స్తోనే లాంచ్ చేస్తారు. అయినప్పటికీ వాటిని సరిదిద్దుకొని నెక్స్ట్ ఫేస్ లిఫ్ట్లోనో లేకపోతే జనరేషన్ చేంజ్లోనో అన్నింటినీ క్లియర్ చేసి ఒక మంచి ప్రోడక్ట్గా ఇచ్చేవాళ్ళు. కానీ ఇక్కడ చూసుకుంటే మహీంద్రా మ్యానుఫ్యాక్చర్ కంప్లీట్గా ఎస్యూవీ కార్స్ మీదనే ఫోకస్ చేశారు. ఇక్కడ మహీంద్రా మరాజోకు ఏ విధమైన అప్డేట్స్ ఇవ్వలేదు చివరి దాకా. ఇవన్నీ ఒకటిగా కలిపి చూసుకుంటే ఇప్పుడు ప్రస్తుతం మహీంద్రా మ్యానుఫ్యాక్చర్ అఫీషియల్గా డిస్కంటిన్యూ చేసేటట్టు అయింది.
కానీ ఇంకోవైపు చూసుకునే మహీంద్రా మ్యానుఫ్యాక్చర్ వాళ్ళు డిస్కంటిన్యూ చేస్తున్న ప్రోడక్ట్స్ అన్ని మళ్ళీ కూడా కంబ్యాక్ ఇవ్వడానికి చాలా అవకాశం ఉంటాయి. ఉదాహరణకు ఫెయిల్ అయిన టీయూవీ త్రీ హండ్రెడ్ చూసుకుంటే ప్రస్తుతం బొలెరో నియో అనే బ్యాడ్జింగ్తో లాంచ్ చేసుకున్నారు. మంచి సక్సెస్ని కూడా చూసేశారు. ఇంకా నెక్స్ట్ జనరేషన్ థార్ కూడా చూసుకుంటే ఎంత పెద్ద సక్సెస్ఫుల్ ప్రోడక్ట్ని మనకు బాగా తెలుసు. అదేవిధంగా మహీంద్రా మరాజోని కూడా ఒక నెక్స్ట్ జనరేషన్ ప్రోడక్ట్గా రైజ్ చేయబడిన బానెట్తో, ఎస్యూవీ స్టాండ్స్తో, మంచి కంఫర్టబుల్ రైడ్ క్వాలిటీతో లాంచ్ చేసుకుంటే సెవెన్ సీటర్ సెగ్మెంట్లో, అది కూడా ఫిఫ్టీన్ ల్యాక్స్ ప్రైస్ పాయింట్లో చూసుకుంటే ఏ ఒక్క కార్ కూడా లేదు ఈ యొక్క కార్తో కాంపిటీషన్ చేసేదానికి. మీలో ఎంతమంది మహీంద్రా మరాజో యొక్క రిటర్న్ కోసం వెయిట్ చేస్తున్నారో మన ఛానల్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని కార్ అప్డేట్స్ పొందడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. CarInfo Telugu.